Vijay Deverakonda Bhagyashree Borse జంటగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో కింగ్డమ్ అనే సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఒక స్పై థ్రిల్లర్ జానర్లో తెరకెక్కుతోంది. ఇప్పటి వరకు vijay devarakonda ఇటువంటి జానర్లో నటించలేదు. అలాగే గౌతమ్ తిన్ననూరి కూడా తన సినిమాలతో ఎప్పుడూ రొటీన్ నుండి భిన్నంగా ఉంటారు. అందువల్ల ఈ సినిమాలో ఏదో కొత్తదనం చూపించబోతున్నారని చాలామంది అంచనాలు పెంచుకున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఇంతవరకు కింగ్డమ్ సినిమా టీజర్ విడుదలైన తరువాత ప్రేక్షకులలో భారీ అంచనాలు ఏర్పడిన విషయం తెలిసిందే. ఒకటే టీజర్ ప్రేక్షకులలో సంచలనం రేపింది. చిత్రీకరణ చివరి దశకు చేరుకున్న ఈ సినిమా ప్రస్తుతం శ్రీలంకలో షూటింగ్ జరుగుతోంది. ఈ పర్యాయంలో టీం మొత్తం శ్రీలంక చేరుకొని హోటల్లో బస ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం. టీం నేటి నుండి షూటింగ్ ప్రారంభించబోతోంది. ఇది ఒక వారం రోజుల పాటు జరుగుతోందని తెలుస్తోంది. ఈ షూటింగ్లో vijay devarakonda మరియు భాగ్యశ్రీ బోర్సే మధ్య ఒక ప్రేమ గీతం చిత్రీకరించబడనుంది. ఈ పాటతో పాటు మరొక థీమ్ సాంగ్ కూడా ఉండనుంది. ఈ షెడ్యూల్తో సినిమా చిత్రీకరణ పూర్తి అవుతుంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రొమాంటిక్ పాటలు చాలా బాగా డిజైన్ అవుతాయనే విషయం తెలిసినది. అతను సినిమాలలో పాటలను కథలో భాగంగా సీమ్లెస్లీ చేర్చుతాడు. అవి కథకు అనుగుణంగా మారుతాయి. అందుకే కింగ్డమ్లో కూడా రొమాంటిక్ సాంగ్ ఎలా డిజైన్ చేయబోతుందో ఆసక్తిగా ఎదురుచూడాలి. ఈ చిత్రంపై అంచనాలు ఎక్కువగా ఉన్నందున విజయ్ మరియు భాగ్యశ్రీ జంటతో మలచిన ఈ రొమాంటిక్ ట్రాక్ ఎలా హైలైట్ అవుతుందో, ప్రేక్షకులను ఎంత మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి.